జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నిషేధ నిషేధిత భూమిని ఆక్రమించిన గ్రామ నౌకరుపై వెంటనే, నిషేధిత భూమిపై ఆక్రమించిన గ్రామ నౌకరుపై వెంటనే ఆ పంటను స్వాధీనం చేసుకొని ప్రభుత్వానికి అప్పజెప్పాలి. ఆ పంటను స్వాధీనం చేసుకొని ప్రభుత్వానికి అప్పజెప్పాలి. నశించాలి రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి. గ్రామ నౌకరుపై వెంటనే చర్య తీసుకోవాలి. ఆ పంటను స్వాధీనం చేసుకోవాలి. ఆ ధాన్యాన్ని ప్రభుత్వానికి అప్పజెప్పాలి. నౌకరుపై వెంటనే చర్య తీసుకోవాలి. ప్రభుత్వ భూమిని ఆక్రమించిన గ్రామ నౌకరుపై వెంటనే, ప్రభుత్వ భూమిని ఆక్రమించిన గ్రామ నౌకరుపై వెంటనే ఆ పంటను స్వాధీనం చేసుకోవాలి. ఆ పంటను స్వాధీనం చేసుకోవాలి. నాటిన భూమిని ఆక్రమించిన విషయంపై గత ఐదు నెలలుగా రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ వారు నిర్లక్ష్యం చేస్తూ భూ ఆక్రమణదారుడైన గ్రామ నౌకరుకు సహకరిస్తున్నటువంటి వైనాన్ని మేము ఈ సమాజానికి తెలియజెప్పాలని చెప్పేసి, ఈ అన్ ఈ అన్యాయాన్ని అరికట్టాలని చెప్పేసి ఈరోజు ఈ దువ్వూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట మా విన్నపాన్ని తెలియజేస్తున్నాం. అయ్యా, కానగూడూరు గ్రామ పొలం సర్వే నంబరు ఐదు బార్ రెండు, ఐదు బార్ మూడు, ఐదు బార్ నాలుగు, ఐదు బార్ ఐదు, దాదాపు రెండు ఎకరాల నలభై ఏడు సెంట్ల భూమి. ఈ భూమి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అసైన్డ్ కాబడినటువంటి భూమి. అక్కడ ఎస్సీలకు కేటాయించినటువంటి భూమి. ఆ భూమిని అగ్రవర్ణాలు, భూస్వాములు అన్యాక్రాంతం చేస్తే ఆ అన్యాక్రాంతం చేసిన వైనాన్ని సహించలేక రెండు వేల పన్నెండులో ప్రజా సంఘాలు పోరాటం చేశాయి. ప్రజా సంఘాలు పోరాటం చేస్తే పోరాట ఫలితంగా అప్పటి ఆర్డీఓ గారు ఆ భూముల్ని పిఓటి చట్టం ప్రకారము స్వాధీనం చేసుకున్నారు. అగ్రవర్ణాల నుండి స్వాధీనం చేసుకున్నటువంటి భూమి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్సీలకు ఎవరికైతే ఇచ్చారో తిరిగి వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి ఆ చట్టం చెప్తా ఉంది. అయితే ఆ అసైనిస్టులు చనిపోయి గనక ఉంటే వాళ్ళ వారసులకు ఇవ్వాలని చెప్పేసి పిఓటి చట్టం చెప్తా ఉంది, భూమి బదలాయింపు నిషేధ చట్టం చెప్తా ఉంది. మరి చట్టాలు అయితే కాగితాల్లో భద్రంగా ఉన్నాయి, అమలు చేసే తీరులోనే రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్న కారణంగా ఈరోజు సమాజంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వైఖరికి చాలామంది బలైపోతూ ఎన్నో సమస్యలను మోస్తున్నారు. మరి రెవెన్యూ అధికారులు నిజంగా పని చేయాలనుకుంటే వాళ్ళకు ఒక అర్ధగంట కూడా పట్టదు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తూ అందరినీ ఇబ్బంది పెడుతున్నారో వారే సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కానగూడూరు గ్రామ పొలంలో రెండు ఎకరాల నలభై ఏడు సెంట్లతో పాటు ఇంకా కొంత భూమిని రెవెన్యూ అధికారులు ఆ రోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మరి ఆ రోజు అప్పటి ఆర్డీఓ గారు ప్రొసీడింగ్ ఇచ్చారు. మరి ఆ ప్రొసీడింగ్ను ఏమాత్రం అమలు చేయకుండా ఇంతవరకు నిర్లక్ష్యం జరుగుతున్న కారణంగా ఆ భూమిలో ఆ గ్రామ నౌకరు అక్కడ ఉన్నటువంటి ప్రకాశరావు అనే ఆయన ఆ భూమిని సేద్యం చేస్తూ ఉంటే, ఐదు నెలల కిందట సేద్యం చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి శంభులింగం అనే వ్యక్తి ఫిర్యాదు చేసినాడు అప్పటి ఎంఆర్ఓ గారికి. మరి ఫిర్యాదు చేసి ఇప్పటికి ఐదు నెలలు అవుతున్నప్పటికి కూడా అసలు గ్రామ నౌకరుపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆ భూమిని స్వాధీనం చేసుకోకుండా ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారో ఈ సందర్భంగా మేము ఈ సమాజానికి తెలియజేస్తున్నాం. నిజంగా రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం అంతా ఇంత లేదు. మరి మండల స్థాయి అధికారుల నిర్లక్ష్యం వల్లే చాలా సమస్యలు పేరుకుపోతున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. వీరి మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటే నాదుడే లేడు. వీరి మీద జిల్లా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ స్పందించి ఎలాంటి ఎక్కడ కూడా ఏ మండలం కూడా కూడా శాఖాపరమైన చర్యలే తీసుకోలేనందున కాబట్టి ఇలా నిర్లక్ష్యం రాజ్యం వెళ్తుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇలా నిర్లక్ష్యం వల్ల ఎంతో మంది పురుగుల మందు తాగి కూడా చనిపోయినటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో మనం చూశాం. ఒంగోలులో పురుగుల మందు తాగి కలెక్టర్ ఆఫీసులోనే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భం ప్రజలు చూశారు. మరి అలాగే మరి అనంతపురం జిల్లాలో మరి అలాగే పురుగుల మందు తాగారు. అలాగే వైఎస్ఆర్ జిల్లాలో భీమఠంలో కూడా ఒక మహిళ ఆ ఎంఆర్ఓ ఆఫీసులోనే, ఎంఆర్ఓ కార్యాలయంలోనే పురుగుల మందు తాగి ఆమె కూడా ఇబ్బంది పడినటువంటి సందర్భం గుర్తు చేస్తున్నాం. వీళ్ళు చేసే నిర్లక్ష్యాల వల్ల పురుగుల మందు తాగి ఆత్మహత్యలు చేసుకుంటున్నారే తప్ప సమస్యలు పరిష్కారం చేయడం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. వీళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఆత్మహత్యలు కూడా ఎక్కువ అవుతున్నాయని కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి ఇప్పటికైనా కూడా అసలు గ్రామ నౌకరు చిన్న చిన్న అతను చిన్నపాటి మనిషి, మీకు గ్రామ నౌకరు పైన విలువ నంపి ఎలాంటి పరిష్కారం చేయకుండా, ఎలాంటి చర్యలు తీసుకోకుండా అతనికి సహకరించడంలో మీ వైఖరి ఏమిటని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని ఇక్కడ నుంచి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా సహనాన్ని పరీక్షించొద్దు, సహనాన్ని పరీక్షించవద్దు. వెంటనే ఆ భూమిని స్వాధీనం చేసుకోండి, ఆ భూమిని పంటను స్వాధీనం చేసుకోండి, ఆ పంటను ఆ ధాన్యాన్ని మీరు ప్రభుత్వానికి స్వాధీనం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలా చేయకపోతే ఊరుకుండేది లేదు. మేమేం చట్టాలు తెలియని వాళ్ళం కాదు. మీ మీద ఎలాంటి చర్యలకైనా ఎంత దూరమైనా పోతామని చెప్పేసి కూడా మీకు హెచ్చరిక చేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుందా. ఇప్పటికైనా దువ్వూరు తహసీల్దార్ గారు వెంటనే స్పందించాలి. జమ్మలమడుగు ఆర్డీఓ తొమ్మిదో నెలలో, జమ్మలమడుగు ఆర్డీఓ గారు తొమ్మిదో నెలలో ప్రభుత్వ ప్రాపర్టీ ఎంక్రోచ్మెంట్ అయింది, ఆక్రమణకు గురైంది, దాన్ని స్వాధీనం చేసుకోండి, అతని పైన నెసెసరీ యాక్షన్ తీసుకోండి, వెంటనే యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి ఉత్తర్వులు పంపితే ఇప్పటికీ నాలుగు నెలలు అవుతున్నప్పటికీ కూడా ఆ ఉత్తర్వు ఆ ఉత్తర్వులను అమలు చేయకుండా తొక్కిపెట్టారు. ఆ ఉత్తర్వులను అమలు చేయకుండా తొక్కిపెట్టినారు. అంతర్యం ఏమిటని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని మేము అడుగుతున్నాం. ఆర్డీఓ గారి ఉత్తర్వులనే మీరు అమలు చేయకపోతే ఇంకెవరి ఉత్తర్వులు అమలు చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇది నిర్లక్ష్యం కాదా? మీరు చేసే నిర్లక్ష్యం కాదా? ఇది ఇది నిర్లక్ష్యమే అని చెప్పేసి అందరికీ అర్థమవుతున్నప్పుడు మీకెందుకు అర్థం కావడం లేదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అప్పటి తహసీల్దార్ గారికి గ్రామ నౌకరు ఆ వివాదమైన భూమిని సేద్యం చేసినప్పుడే ఫిర్యాదు చేస్తే కనీసం పిలవనంపి సమస్యను పరిష్కారం చేయలే.
మళ్ళీ రెండోసారి వరి నాటినప్పుడు ఫిర్యాదు చేస్తే కనీసం పిలవనంపి సమస్యను పరిష్కారం చేయలే. ఇట్లా ఇక్కడ పరిష్కారం కానందున ఆర్డీఓ గారికి పోవాల్సి వచ్చింది. ఆర్డీఓ గారు ఉత్తర్వులు పంపి నాలుగు నెలలు అవుతున్నా కూడా ఆ ఉత్తర్వులను ఎందుకు మీరు అమలు చేయడం లేదని చెప్పేసి కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా వెంటనే గ్రామ నౌకరుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆ భూమి, ఆ బోర్డు బాదిన భూమిని వెంటనే మీరు మీ స్వాధీనం చేసుకొని అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ పంటను స్వాధీనం చేసుకొని ఆ పంటను స్వాధీనం చేసుకొని ఆ ధాన్యాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పకపోతే రోజువారీగా అంచెలంచెలుగా మేము పోరాటం ఇక్కడే టెంట్ వేసుకొని కూర్చుంటాం.
సార్ పిలుస్తాను, సార్ పిలుస్తాను.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు ఆరో తారీఖున. ఇక్కడనే ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం ఉంది. ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం ప్రజా సమస్యలు ఎమ్మెల్యే గారిని కూడా ఆ రోజు మీ మీద ఫిర్యాదు చేస్తాం ఆయనకు. ఆరో తారీఖున అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికే మైదుకూరు ఎమ్మెల్యే గారు వస్తున్నారు. అంతవరకు కూడా మేము పోరాటం చేస్తాం, మీ మీద ఎమ్మెల్యే గారికి కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.